విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ మొట్టమొదటిగా క్షమాపణలు. నల్గొండ నుంచి ఒక ఇంట్లో కార్యక్రమము వెళ్ళి ముగించుకొని వచ్చేసరికి కొంచెం సమయం పట్టింది. అయితే ఇక్కడ యాదవ మహాసభ, తెలంగాణ అఖిల భారత యాదవ మహాసభ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన వాళ్ళలో నా పేరు, నేను అధ్యక్షుడిని చింతల రవీంద్రనాథ్ యాదవ్, నేషనల్ జనరల్ సెక్రటరీ మరి ఆర్ లక్ష్మణ్ యాదవ్ అన్న గారు, అట్లాగే చీపిరి కిరణ్ యాదవ్ గారు, అట్లాగే యూత్ అధ్యక్షులు యశ్వంత్ రాజ్ యాదవ్ గారు, అట్లాగే సిటీ ప్రెసిడెంట్ విజయ్ కుమార్ యాదవ్ గారు.
మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను ఆర్ లక్ష్మణ్ యాదవ్, అఖిల భారత యాదవ మహాసభ జాతీయ ప్రధాన కార్యదర్శిని. నేను ప్రాపర్ హైదరాబాదు మాది. అలాగే మీకు తెలుసు, ఇప్పుడు జూబ్లీ ఎలక్షన్ లో నవీన్ యాదవ్ గారు కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయన ఎలక్షన్ లో పోటీ చేస్తున్నారు. మేము అఖిల భారత యాదవ సభ ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మహేష్ కుమార్, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారికి, అలాగే కేంద్ర కాంగ్రెస్ కమిటీకి మేము ముందు అఖిల భారత యాదవ మహాసభ తరఫున, రాష్ట్ర తరఫున, కేంద్ర కమిటీ తరఫున వీళ్లకు ముందు మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఇప్పుడు మీకు తెలుసు, జూబ్లీహిల్స్ లో చివరి ఘట్టానికి వచ్చింది ఎలక్షన్స్. మేము కూడా గత 15 రోజుల నుండి నవీన్ యాదవ్ అభ్యర్థితో ఖరారైన అప్పటి నుంచి కాన్స్టిట్యున్సీలో యాదవులు దాదాపు ప్రతి యాదవుని ఇంటింటికి వెళ్లి కలవడం జరిగింది. కొద్ది మందిని సమయభావంతో కలవలేకపోవచ్చు. వాళ్ళకు మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాం ఏంటంటే, ఒక అవకాశం యాదవ్కి ఇచ్చిండ్రు కాంగ్రెస్ పార్టీ. పార్టీలకు అతీతంగా నవీన్ యాదవ్ ని గెలిపించుకోవాలని మీ ద్వారా యాదవ్లకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు, అలాగే ప్రతి ఒక్కరికి, ఎందుకంటే నవీన్ ఒక చదువుకున్న వ్యక్తి, అలాగే ఆ కాన్స్టిట్యున్సీతోని అవినాభావ సంబంధాలు ఉన్నాయి. వాళ్ళు ఈ ఎలక్షన్ వస్తారని వాళ్ళు అనుకోలేదు. అనుకోని పరిస్థితుల్లో దురదృష్టవశాత్తు ఆయన చనిపోవడము, ఎలక్షన్ రావడము, నవీన్ యాదవ్ కు అవకాశం రావడము, ఇది యాదవ్లకు వరంగా భావిస్తూ, అలాగే ఈ మధ్యన కేటీఆర్ గారు యాదవులను కించపరిచే విధంగా మాట్లాడుతున్నాడు, రౌడీలని, గుండాలని. ఆయన అసలు ఆయన ఈ మధ్యన ఎవరికి కండువా వేసిండో ముందు ఆయన ఆలోచన చేయాలి. ఆయన దగ్గర ఎవరెవరు ఉన్నారో మా అందరికి తెలుసు. గతంలో మాకు కేటీఆర్ అంటే గౌరవం, కానీ ఆయన ఇట్లా మాట్లాడడం ఇది సబబు కాదని ఆయనకు మీ ద్వారా తెలియజేస్తున్నాము. యాదవులు ఎవరిని కించపరిచినా మేము దాన్ని సహించే పరిస్థితి లేదు. మేము మీ ద్వారా యాదవులకు, బడుగు బలహీన వర్గాలకు, జూబ్లీహిల్స్ ఉన్న అందరికీ, ఓటర్ మహాశయులకు, చదువుకున్న వ్యక్తిని, ఒక మంచి బీసీ అభ్యర్థిని మీరు ఎన్నుకొని మీకు ఒక్క అవకాశం ఇవ్వండి. 3 సంవత్సరాల ప్రభుత్వం ఉంది. రేవంత్ రెడ్డి గారి సహకారంతో, అలాగే పిసిసి అధ్యక్షుడి మహేష్ కుమార్ గారి సహకారంతో జూబ్లీహిల్స్‌కు 10 ఏళ్లలో జరగని అభివృద్ధి ఈ 2-3 సంవత్సరాలలో చేసి చూపిస్తారని తెలియజేస్తూ, మీ ద్వారా ఓటర్ మహాశయులకు ఒక్కసారి ఒక యువకునికి, బీసీ వర్గానికి చెందిన యాదవ్కి, నవీన్ యాదవ్ కి అవకాశం కల్పించాలని మీ ద్వారా కోరుకుంటున్నాము. జై యాదవ్.
ఉప ఎన్నికల గురించి మీకు అందరికీ తెలిసిందే. వి నవీన్ యాదవ్, బలాల నవీన్ యాదవ్ కాంగ్రెస్ ప్రభుత్వం క్యాండిడేట్ గా డిక్లేర్ చేసిన విషయం మీకు అందరికీ తెలిసిందే. అయితే గతంలో ఆయన 2 సార్లు పోటీ చేసి చాలా తక్కువ మార్జిన్ తో ఓడిపోయిన విషయం కూడా మీకు అందరికీ తెలిసిందే. ఒకసారి ఎంఐఎం నుంచి, మరి ఇంకోసారి పార్టీ తరఫు నుంచి టికెట్లు ట్రై చేసి దొరకకపోయినా ఆయన వేరే కాన్స్టిట్యున్సీ కానీ ఇతర ఇతర పార్టీలు మారకుండా నాకు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ, మీకు ముందటి నుంచి కూడా మేము ఇక్కడ స్థానికంగా ఉన్నాము, మేము జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచే పోటీ చేస్తాం, మాకు ఇక్కడ స్థానికంగా బలం ఉంది అంటే ప్లస్ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కానీ, కులబలం కానీ, ప్లస్ వాళ్ళకు ప్రత్యేకించి పర్సనల్ గా వాళ్ళ రిలేషన్స్ అన్ని కూడా ఇక్కడ వాళ్ళందరితో మమేకమై ఉంటారు కాబట్టి కాన్స్టిట్యున్సీని ఎప్పుడు వదులుకోకుండా నేను ఇండిపెండెంట్ గా సరే నైనా సరే అని చెప్పేసి ఇండిపెండెంట్ గా పోటీ చేయడం జరిగింది. ఈసారి అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు ఒక శాసనసభ్యుడు మరణం జరగడం, ఉప ఎన్నికలు రావడం, ఆయనకు అవకాశం రావడము ఒక మేమంతా హర్షించదగ్గ పరిణామం. దీని గురించి ఆయన చాలా ఏళ్ళ నుంచి ఫైట్ చేశారు. అటు పాత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ దాని గురించి ఆయన మరి మరణించిన శాసనసభ్యుల పైన కూడా కొన్ని ఎలక్షన్ పరమైన కేసెస్ కూడా కొన్ని నడిచి ఆయన ఎన్నిక చెల్లదని చెప్పేసి దాన్ని కోర్టులో ఛాలెంజ్ చేసి గత 2-3 సంవత్సరాల నుంచి కూడా దాన్ని ఫైట్ చేస్తున్నారు. సరే, అంతలోపలనే దురదృష్టకరమైన సంఘటన జరిగింది. అయితే మేమందరం కూడా ఇక్కడ ఈరోజు సమావేశమయ్యి వి నవీన్ యాదవ్ కాంగ్రెస్ క్యాండిడేట్ ని బలపరచడానికి ఒక బలమైన కారణం ఉంది. మొట్టమొదటి విషయం ఏంటంటే, ఒక చిన్న వయసు అయినా రాజకీయాలలో చాలా ఏళ్ల నుంచి ఆటుపోట్లు ఎదుర్కొంటూ నెగ్గుకుంటూ వచ్చి ఈరోజు తన సత్తా ఏదో చాటుకుంటున్న నవీన్ యాదవ్ ని క్యాండిడేట్ ని బలపరచడానికి మేము ఇక్కడ వచ్చాము. రెండోది ఏంటంటే, స్థానికంగా 30 నుంచి 35,000 ఓట్ల వరకు యాదవ ఓట్లు కాన్స్టిట్యున్సీలో ఉండడం జరిగింది, యాజ్ పర్ అఫీషియల్ డేటా. మరి బీసీ ఇతర ఇతరవన్నీ కూడా కలుపుకుంటే దాదాపు 1 లక్ష పైన చీలిక ఓట్లు ఉన్నాయి. అట్లాగే మైనారిటీ సోదరులకు కూడా, ఎంఐఎం పార్టీ కూడా నవీన్ యాదవ్ క్యాండిడేచర్ని బలపరుస్తూ ఓటు వేయండి అని మైనారిటీ సోదరులకు కూడా పిలుపునివ్వడం జరిగింది. వాళ్ళ మైనారిటీ ఓట్లు ఎంత కాదన్నా 80,000 నుంచి 90,000 వరకు ఉన్నాయి. మేమందరం కూడా కలిసికట్టుగా అపీల్ ఓటర్ మహాశయులకు అపీల్ చేస్తుంది ఏంటంటే, నవీన్ యాదవ్ గారికి ఒక అవకాశం ఇచ్చి ఆయనకు ఓటేసి గెలిపించుకుంటే ఒక యువకుడు ఎప్పుడూ అందరితో పాటు అందరిలో ఉండి అందరికీ సేవ చేయాలన్న దృక్పథం ఉన్న ఒక యువకుడికి ఒక మంచి అవకాశం ఇచ్చినట్టుంటది. ఆయన ఎదిగినా చేసిన స్థానికుడు, కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకోగలుగుతాడు, అందరితో సత్సంబంధాలు ఉన్నాయి. సో అట్లా అని చెప్పేసి ఒక అవకాశం అయితే ఖచ్చితంగా ఆయనకి ఇచ్చి నవీన్ యాదవ్ ని ఓటేసి ఆశీర్వదించవలసిందిగా మేమందరం కోరుతున్నాం.